Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్ విషయానికి వస్తే ముఖ్యంగా పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ ఉంది మన దగ్గర. ఆ, ముఖ్యంగా ఎవరైతే మరి గతంలో పోలీస్ కానిస్టేబుల్స్గా ఎంపికై ఆ, తుది ఫలితాలు ప్రకటించిన తర్వాత హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు కొంత ప్రతిబంధకంగా మారింది. దానిపైన Police Recruitment Board, Telangana Police Recruitment Board సుప్రీంకోర్టులో కేసు వేయడం, ఆ కేసు ఫైనల్ అయిపోయి ఆ హోంశాఖ అయితే మరి అంటే గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి. మీరు గతంలో ఫలితాలు ఏవైతే ప్రకటించినారో వాటిని యాజిటీజ్గా కంటిన్యూ చేయండి, అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వచ్చు అంటూ గ్రీన్ సిగ్నల్ అందినట్టు ఈ వార్తలో మనకు కనబడుతుంది. నేడో రేపో బోర్డు నుంచి అధికారిక ప్రకటన. కానిస్టేబుల్ ఉద్యోగాలకు సుప్రీం క్లియరెన్స్, పన్నెండు నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అని కూడా మనకి ఇక్కడ వార్త కనిపిస్తుంది. దాదాపు క్లియర్ అయినట్టే మనం భావించాలి. పదిహేడు వేల ఐదు వందల పదహారు ఉద్యోగాలకు తుది ఫలితాలని, కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు సుప్రీంకోర్టు నుంచి పెద్ద ఊరట లభించింది. తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్కు సానుకూలంగా తీర్పు వచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. ఆ, నిరుడు అంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నాలుగున ప్రకటించిన కానిస్టేబుల్ ఫలితాలే ఫైనల్ చేస్తూ నేడో రేపో టీఎస్ఎల్ పిఆర్బి తుది ప్రకటన జారీ చేయనున్నది. జరిగిన తప్పొప్పులపై హైకోర్టు సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవరిస్తూ నిపుణుల కమిటీ వేయాలన్న హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పునైతే మరి ఇక్కడ టీఎస్పీఎల్ఆర్బి అధికారులు సవాల్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో. ఈ నేపథ్యంలోనే బోర్డుకైతే ఆ, అనుకూలంగా ఒక పాజిటివ్ డిసిషన్ వచ్చినట్టు మనకు అర్థమవుతున్నది. దీంతో police, jail, fire, transport, excise శాఖల అధికారులకు టీఎస్ఎల్ టీఎస్ఎల్ పిఆర్బి నిరుడు అక్టోబర్ నాలుగున ఇచ్చిన తుది ఫలితాలే ఫైనల్ అంటూ సమాచారం ఇచ్చినట్టు సమాచారం. కాబట్టి ఇంకా దాదాపు రిజల్ట్స్ అనౌన్స్ అయి ఉన్నాయి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం ఇక్కడ మిగిలి ఉంది. రాష్ట్ర హోంశాఖకు కూడా మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీ చేయమని రహస్యంగా ఆదేశాలు ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారము ఆ, అని ఇక్కడ మనకు కనబడుతుంది. ఉన్నతాధికారులకు ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాల లిస్టు, ఇతర లేఖలు వెళ్ళాయి. డ్రైవర్, మెకానిక్ పోస్టులకు కూడా లైన్ క్లియర్ అయినట్టు సమాచారం అని మనకి ఇక్కడ కనిపిస్తుంది. సుప్రీంకోర్టులో వాదనల సందర్భంగా నోటిఫికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి ఫైనల్ రిజల్ట్స్ వరకు అన్నింటినీ కూడా మేము పద్ధతి ప్రకారమే కండక్ట్ చేశామని ఇక్కడ టీఎస్ఎల్ పిఆర్బి న్యాయవాది కూడా సుప్రీంకోర్టులో మరి ప్రభావవంతంగా వాదించడం కూడా ఈ డిసిషన్ రావడానికి కారణమని ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఆ, తెలంగాణ హైకోర్టు వేసిన నిపుణుల కమిటీ గడువు కూడా ముగియనున్నది. దీంతో ఈ కమిటీ కూడా బోర్డు వాదనకి కట్టుబడి ఉన్నదని విశ్వసనీయంగా తెలిసింది. ఇక పన్నెండు నుంచి నియామక పత్రాలు ఉద్యోగాలకు ఎంపికైన వారికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వనున్నట్టు విశ్వసనీయ సమాచారము. పన్నెండు నుంచే నియామక పత్రాలు ఇచ్చేలా ప్రింటింగ్ ఏర్పాట్లు చేసుకోవాలని సీఎంఓ, హోంశాఖ నుంచి ఆదేశాలు వెళ్ళాయి. పన్నెండుకు ముందు లేదా తర్వాత స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందించనున్నారు. సో ఇది ఇవాళ మనకు నమస్తే తెలంగాణ మా పేపర్లో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్త. కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. మరి ఎవరైతే ఆ రిజల్ట్స్ వచ్చి కూడా ఇంకా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకోకుండా ఉన్నారో వారందరికీ కూడా కొంత ఉపశమనం కలిగించే వార్త అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.